మరో అంశం అంటే కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఐదు ఎనిమిది తరగతులకు నో detention రద్దు. అంటే విద్యార్థులు ఒకవేళ ఫెయిల్ అయితే మళ్ళీ పరీక్షలు నిర్వహించాలా, ఒకవేళ అప్పుడు కూడా విఫలమైతే ఇక అదే తరగతిలో కంటిన్యూ అయ్యే విధంగా చేయాలన్న ఉద్దేశంతో ఒక కీలక నిర్ణయం తీసుకుంది. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంట?
మిడిల్ క్లాసులో, లోయర్ క్లాసులలో అసలు విద్య మీద అవగాహన లేదండి. అవగాహన లేనప్పుడు మళ్ళీ detention తీసుకురావటం కరెక్ట్ కాదు.
అవును
గతంలో ఈ ఎక్స్పీరియా ఎక్స్పీరియన్సెస్ తోటి detention విధానం ఎత్తేసారు. ఎందుకంటే వ్యవసాయ కుటుంబాలు కానీ, కూలీల కుటుంబాలు కానీ, పేద కార్మికుల కుటుంబాలు కానీ ఆ అదనపు పిల్లలు అదనపు పిల్లలు ఉన్నారు అంటే అదనపు శ్రమ చేయడానికి ఉన్నారు అనుకుంటారు.
అవును
కానీ వీళ్ళని విద్య గరపాల, స్కిల్స్ నేర్పాలన్నటువంటి అవేర్నెస్ ఎప్పటికి కూడా గ్రామీణ ప్రాంతాలు రాలే, పేద కులాల్లో పేద వర్గాల్లో రాలేదు. మళ్ళీ detention వస్తే ఇప్పుడు డెవలప్డ్ క్యాస్ట్లో, డెవలప్డ్ వర్గాల క్లాసెస్లో పిల్లల్ని ఎల్కేజీ నుంచే సెలెక్టెడ్ స్కూల్స్లో చెప్పించుకోవటం, ఇంట్లో ట్యూషన్లు చెప్పించుకోవటం, విద్య అంటే ఏమిటో దాని ప్రాధాన్యత చెప్పడం, తల్లిదండ్రులకు చదువు వచ్చిన వాళ్ళు కాబట్టి ఇవన్నీ ఉన్నాయి. కానీ వెనకబడిన జనాభాలో దరిదాపు డెబ్బై శాతం జనాభాలో పేరెంట్స్కే ఈ అవేర్నెస్ లేదు. ఏదో స్కూల్కి పంపుతారు తప్ప మళ్ళీ ఎడ్యుకేట్ చేసుకోవాలంటే ఉంది. కానీ పిల్లలకు స్వతహాగా ఎప్పుడు వస్తుంది అవేర్నెస్ అంటే దరిదాపు నైన్త్ టెన్త్ క్లాసుల వరకు వస్తుంది. అందుకని అట్లా ఉన్నప్పుడు ఈ ఐదో తరగతిలో detention, ఎనిమిదో తరగతిలో detention అంటే అసలు చదువు గురించిన అవగాహన, చదువు గురించిన అవేర్నెస్ రాకముందే వాళ్ళు ఇంటికి పోవాల్సి వస్తుంది. డ్రాప్ అవుట్ రేటు పెరుగుద్ది. డ్రాప్ అవుట్ రేటు పెరిగితే ఎన్ని అనర్థాలు వస్తాయో మనకు అనేక రీసెర్చ్లు ఉన్నాయి.
అవును
దా దాంట్లోనంటే విప్లవకారులు వస్తారు, దాంట్లో నుంచే లంపెన్ ఎలిమెంట్స్ వస్తారు, దాంట్లో నుంచి అసంతృప్తివాదులు వస్తారు, దాంట్లో నుంచే వేర్పాటువాదులు వస్తారు. అన్నిటికీ ఇది ఒక సోర్స్ డ్రాప్ అవుట్స్ నుంచి. కాబట్టి డ్రాప్ అవుట్స్ లేకుండా టెన్త్ తర్వాత నిర్ణయించుకోనివ్వండి. ఎట్లాగో టెన్త్లో ఎగ్జామ్ ఉందిగా పదిహేను ఏట, కాబట్టి పదిహేను ఏటలోపు పేద కులాల్లో, పేద కుటుంబాల్లో, పేద కులాల్లో ఈ చదువు గురించిన అవగాహన లేదు.
అవునవును
ఐదో తరగతిని detention అంటే మరీ దారుణం.
అవును
కాబట్టి detention విధానాన్ని వ్యతిరేకించాలి మనం.
అవును
ఇది ఇది పేద వర్గాల మీద నెగిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది.
అవును. అంటే ఒక అంటే ఈ నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు అంటే తెలుగు రాష్ట్రాల్లో అవ్వచ్చు, లేకపోతే మిగిలినటువంటి రాష్ట్రాలు, దాదాపు పదహారు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాలు ఈ నో detention విధానం కొనసాగుతుందని చెప్పేసి మనకి మనం చూస్తున్నాం.
ఎస్, ఎందుకంటే నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. నేను ఎంఫిల్ చేసిన, పిహెచ్డి చేసిన, చాలా అవార్డులు తీసుకున్నా. ఇప్పుడు పర్సనల్గా చెప్పకూడదు కానీ కానీ మా నాయన రైతు, ఇద్దరు పా ముగ్గురు పాలేర్లు ఉండేవాళ్ళు.
అవును అవును
ఎప్పుడు వ్యవసాయం ముచ్చట్లు చెప్పేవాళ్ళు.
అవును
ఆ వ్యవసాయ గురించే ఆలోచన తప్ప ఎనిమిదో తరగతి వచ్చేంత వరకు నాకు చదువు గురించి ఆలోచన లేదు.
అవును
ఇట్లా నైంటీ పర్సెంటేజ్ స్టూడెంట్స్కి అదే అవగాహన ఉంది.
అవును
పేరెంట్స్కు చదువు గురించి అవగాహన ఉండదు, దాని ఇంపార్టెన్స్ ఇవ్వాలంటే పిల్లలకు చెప్పరు. పిల్లలు న్యాచురల్గా ఎనిమిది తొమ్మిదో తరగతులు వచ్చినాక ఎడ్యుకేట్ అవుతారు. అప్పటికే detention ఐదున పెట్టి ఇంటికి పంపితే ఎట్లా? కాబట్టి ఇది రాష్ట్రాలు కూడా వ్యతిరేకించాలి. అన్ని రాష్ట్రాలు వ్యతిరేకించి ఈ ఈ డౌన్ ట్రాడన్ క్లాసెస్ ఎడ్యుకేట్ అయ్యేంత వరకు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి.
రైట్, thank you అండి అంది సత్యం గారు మీ యొక్క విశ్లేషణ అందించినందుకు. మొత్తానికి ఇది వివిధ దినపత్రికల్లో ప్రచురితమైన ప్రధానంపై వార్తా కథనాలపై విశ్లేషణ న్యూస్ కేఫ్. రేపు న్యూస్ కేఫ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.